అందరికీ హాయ్ అండి. ఈరోజైతే ఒక simple and super tasty recipe అయితే చూసేద్దాము. అలాగా వంకాయలతోని కర్రీ కానీ లేదంటే గుత్తి వంకాయ కానీ ట్రై చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా ఉల్లికారం వంకాయ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఆనియన్స్, వెల్లిపాయలు, అలాగే కారము, ఉప్పు, జీలకర్ర వేసుకొని మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనకు ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది. దీన్ని వంకాయలోకి స్టఫ్ చేసుకోవడం కోసం వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ వంకాయల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్యలో ఘాటు పెట్టుకొని పురుగులు ఏమైనా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వంకాయలన్నింటిలో ఉల్లికారం స్టఫింగ్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, మనం ముందుగానే స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం మంచిగా ఉడికిన తర్వాత ఇందులో మిగిలిపోయిన ఉల్లికారాన్ని వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా vankay ullikaram అనేది రెడీ అయిపోతుందండి. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.